కొవ్వూరు ఎమ్మెల్యే ప్రసన్నకుమార్ రెడ్డి చొరవతో కలుజుల గుంటలకు తాత్కాలిక మరమ్మతులు.
దయచేసి అందరు ఇక్కడ రండి, ముందుకు రండి దయచేసి అందరూ. Shafi, Ashok, public voice forum social media incharge Shafi.
దయచేసి కండువాలు వేసుకున్న వాళ్ళు మీ మీ గ్రూప్గా కింద ఉంటే సార్తోని ఫోటో దిగొచ్చు, దాన్ని సోషల్ మీడియాలో పెట్టడానికి అవకాశం ఉంటుంది. వినయ్ మోమిన్ కలాన్.
కారు గుర్తుకే మన ఓటు, కారు గుర్తుకే మన ఓటు.
Congress party ward member Madhu, present ward member Raju Kotlapur, Kalkoda Raju.
జరిపి జరు లోపల జరిపేయండి. అదే జరపమని జరపమని అట్లనే ఉండండి, అట్లనే ఉండండి.
ప్రజా సమస్యల మీద నిరంతరం కొట్లాడుతున్నటువంటి క్రమం లోపల అనేక సమస్యలైనటువంటి పరిష్కరించడం జరిగింది. అంతకు ముందు కానీ గత ఇరవై ఏళ్ల కాలం నుంచి విద్యార్థి ప్రజా ఉద్యమాల లోపల కార్మికుల పక్షాన, రైతుల పక్షాన ఈరోజు ఒక ఇరవై సంవత్సరాలుగా ఈ
కొత్లాపూర్ నుంచి, ఇక్కడ కొంపల్లి నుంచి కూడా, రాళ్ల చిట్టంపల్లి నుంచి, చాలా గ్రామాల నుంచి ఈరోజు మన పార్టీలో చేరడం జరిగింది. వాళ్ళందరికీ పేరు పేరున స్వాగతం సుస్వాగతం పలుకుతా ఉన్న మన బీఆర్ఎస్ పార్టీలోకి చాలా సంతోషం అనిపిస్తూ ఉంది. మన వాళ్ళందరూ ఒక మంచి వాక్చాతుర్యం ఉన్నటువంటి మంచి తమ్ముళ్ళు అన్న కూడా దొరికిందని చెప్పి అనుకుంటా ఉన్నాను. చాలా బ్రహ్మాండంగా మాట్లాడుతున్నారు. నాకు చాలా శ్రమ తగ్గింది అనిపిస్తుంది. ఎందుకంటే వీళ్ళ మీద వదిలేసేస్తే వీళ్ళు మాట్లాడతారు అనేటటువంటిది ఇప్పుడు మా దాసన్న కావచ్చు, మా అశోక్ కావచ్చు, మా అంజీ కావచ్చు, మా భూమల కృష్ణ కావచ్చు, ఇంకా చాలామంది వీళ్ళందరూ కూడా మంచి వాక్చాతుర్యం ఉన్నటువంటి వాళ్ళు. నేను పెద్దగా మాట్లాడకపోయినా వాళ్ళంతా కూడా ఇంకా సర్ది చేసుకొస్తారు అనేటటువంటి ఆశాభావం నాకుంది. చాలా సంతోషం అనిపిస్తూ ఉంది. నేను ఎక్కువ పాయింట్లు ఏం మాట్లాడదలుచుకోలేదు, ఎందుకంటే రాబోయేటటువంటి రోజులు ఉన్నాయి, ఇంకా చాలా మాట్లాడేది ఉంది. ఇంకా నెల రోజుల వరకు ఎలక్షన్లు ఉన్నాయి కాబట్టి రెండు మూడు పాయింట్లే చెప్తాను నేను. ఎందుకంటే ఏం చేస్తున్నది బీఆర్ఎస్ పార్టీ మన మేనిఫెస్టో అంటే కేసీఆర్ భరోసా అనేటటువంటి విషయాన్ని మనము ప్రజలకు ఇంకా విస్తృతంగా తీసుకుపోవాల్సినటువంటి అవసరం ఉంది. మనము మొన్న నేను యువకులకు సంబంధించినటువంటి మీటింగ్ పెట్టుకున్న రోజు కూడా చెప్పడం జరిగింది. ఏంటంటే వంద మంది ఒకటే పేపర్ తీసుకొని పోయి ఆ ఇంటి దగ్గర ఇచ్చి ఫోటో దిగి ఇక వచ్చినాం కదా అని అనుకుంటే ఆమె ఆ ముసలామె ఆ పేపర్ తీసుకొని గూట్లో పెడుతుంది, దాన్ని చదివేది ఉండదు. ఇక మనము ఆమె దగ్గర పది నిమిషాలు కూర్చొని ఒక్కొక్క పథకం గురించి ఆమెకు వివరించినట్లయితే మనం ఏం చేస్తున్నారు కేసీఆర్ గారు రాబోయేటటువంటి రోజుల లోపల ఏం చేస్తారు అనేటటువంటిది మనం ఇంకా ప్రజలకు తీసుకుపోయినట్టయితే ఆ ఆరు గ్యారంటీలు, వ్యారంటీలు లేదు గ్యారంటీ ఏవైతే ఉన్నాయో అవి ఇంకా మూలకు పడేటటువంటి అవకాశం ఉంది. ఇప్పటికే మూలకు పడ్డాయి చాలా వరకు. వాళ్ళు కొత్తలో ఏమనుకున్నారంటే మా గ్యారంటీలను చూసి ప్రజలందరూ కూడా మమ్మల్ని గ్యారంటీగా నమ్ముతారు అనుకున్నారు, కానీ గ్యారంటీగా తిరస్కరిస్తున్నారు అనేటటువంటిది రోజు రోజుకు అర్థమవుతున్నది వాళ్ళది. మన ఒక్క ఒక్కొక్క పథకం ఎంత బ్రహ్మాండంగా ఉంది. నేను మొన్న కూడా చెప్పినేడా, బీఆర్ఎస్ పార్టీకి ఓట్లు వేయాలి అనడానికి భగీరథ మిషన్ భగీరథ ఒక్క పథకం చాలు. ఇంటింటికి నీరు ఇచ్చిన దమ్మున్న నాయకుడు కేసీఆర్ గారు అని చెప్పడానికి ఆ ఒక్క పథకం చాలు, గతంలో ఉన్నటువంటి పథకం. నేను మొన్ననే చెప్పిన ఇక్కడ యూత్ మీటింగ్ లోపల తెలంగాణ రాష్ట్రంలో ఏ రాష్ట్రంలో లేనటువంటిది రాష్ట్రం మొత్తం తొంభై మూడు లక్షల కుటుంబాలకు బీమా కల్పిస్తున్నటువంటి ఏకైక ముఖ్యమంత్రి కేసీఆర్ గారు. ఈ ఒక్క పథకం కూడా చాలు బీఆర్ఎస్ పార్టీకి ఎందుకు ఓట్లేయాలని. అయితే కేఆర్ కేసీఆర్ గారు తొంభై మూడు లక్షలను పెడితే ఖాళీ బీఆర్ఎస్ పార్టీలకే పెడతలే, బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు అరవై లక్షలు మాత్రమే. కానీ మిగిలిన వాళ్ళు ఎంతమందికి తొంభై మూడు లక్షల కుటుంబాల కంటే దాంట్లో congress వాళ్ళకు బీమా చేస్తున్నాడు, bjp వాళ్ళకు బీమా చేస్తున్నాడు, ప్రతి ఒక్కరికి కూడా బీమా చేస్తున్నాడు. అందరూ నా వాళ్ళే అని చెప్పి కేసీఆర్ గారు చూస్తున్నారు. కాబట్టి ఇప్పటికైనా కానీ ప్రజలు ఆలోచించాలా. ఈ వీళ్ళను అందరినీ కూడా అది వచ్చేసి వీళ్ళు చేస్తున్నటువంటి ప్రతి ఒక్కరు చూస్తున్నారు. ఎందుకంటే కళ్ళబొల్లి మాటలు చెప్పి ఒక్కటి ఉదాహరణ చెప్తా నేను ఇప్పుడు. అమ్మ పెట్టదు అడుక్కొని తిననివ్వదు అనే విధంగా మొన్న ఢిల్లీలో పోయి వీళ్ళు దరఖాస్తు పెట్టిండ్రు. ఏమి దరఖాస్తు పెట్టిండ్రు అంటే బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు అది ప్రజలకు రైతు బంధు అనేటటువంటిది అవసరం లేదు, అనవసరంగా ఇస్తున్నారు, దాన్ని బంద్ చేయాలా ఎలక్షన్ టైంలో. ఎందుకంటే కేసీఆర్ గారికి పేరు వస్తున్నది, నాలుగు ఓట్లు ఇట్లంగా కేసీఆర్ గారు కోతయేమో, ఓట్లను తక్కువ చేయడానికే ప్రయత్నం చేయాలా అనేటటువంటి కుట్ర చేస్తా ఉన్నారు. ఇప్పుడు ఈరోజు లాగోడి పైసలు, రైతు బంధు పైసలు బంద్ చేయమని చెప్పి దరఖాస్తు పెట్టిండ్రు. రేపు కేసీఆర్ నీళ్లు బంద్ చేయమని చెప్తారు, ఎల్లుండి కేసీఆర్ కిట్టు బంద్ చేయమని చెప్తారు, ఆవలెల్లుండి ఇరవై నాలుగు గంటల కరెంట్ ఎందుకు అంటారు. మొన్ననే అన్నారు కూడా, గతంలో కూడా చూసినాం, ఇరవై నాలుగు గంటల కరెంట్ అవసరమానే, మూడు గంటలు చాలు రైతులు, కానీ అవసరం తెలియదు, ముక్కు తెలియదు, ముఖం తెలియని వాడు వచ్చి మూడు గంటల కరెంటు చాలు అని చెప్పి చెప్పిండు. కాబట్టి ప్రజలందరూ కూడా ఆలోచిస్తున్నారు. రాబోయేటటువంటి రోజుల లోపల వికారాబాద్లో కేసీఆర్ గారు తెలంగాణ రాష్ట్రంలో మూడోసారి ముఖ్యమంత్రి ఏ విధంగా అవుతారో ఇప్పుడు ఈ రోజు చేరికలు చూస్తా ఉంటే వందల మంది చేరుతా ఉన్నారు. కాబట్టి ఈ సైన్యం అంతా చూస్తా ఉంటే ముచ్చటగా మూడోసారి మాజీ మంత్రి మళ్ళీ మాజీ కావడం ఖాయం అనేటటువంటిది తెలుస్తా ఉంది. ప్రజలందరూ చాలా చైతన్యవంతమైనటువంటి వాళ్ళు. రెండు సార్లు ఏదో పాపం తెలియక మావోడు అనుకొని చేసిండ్రు, ఇప్పుడు తెలుసుకున్నారు. ప్రతి ఒక్క గ్రామాన నీది ఊరేది, పల్లేది, పట్నమేది, నీ మాయముంతేడున్నది అనేది మొత్తం మనోళ్ళు అందరు చెప్పిరి. ఇక దాని గురించి నేను పెద్ద చర్చ పెట్టడం అవసరం లేదు. ఏం తెలియని ఆయన ఒక ఆయన నువ్వు గట్ల అంటున్నావు, నువ్వు రంజిత్ అనేది లోకలా అని తీసిండు. కొంచెమన్నా కామన్ సెన్స్ ఉంటే బాగుంటది. ఒక ఇప్పుడు మన తమ్ముడు మంచిగా చాలా క్లియర్గా చెప్పిండు అశోక్, అసెంబ్లీకి కాంటెస్ట్ చేయాలంటే, పోటీ చేయాలంటే ఆ రాష్ట్రం లోపల ఎక్కడైనా ఉండొచ్చు. అయితే భారతదేశంలో ఉన్నటువంటి పౌరుడు ఎవరైనా కానీ లోక్సభ లేదా రాజ్యసభకు కాంటే ఎంపీకి కాంటెస్ట్ చేయొచ్చు. అసెంబ్లీకి కాంటెస్ట్ చేస్తున్నామంటే, తెలంగాణ రాష్ట్రంలో కాంటెస్ట్ చేస్తున్నామంటే నువ్వు తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి ఉండాలి. నీది ఏ రాష్ట్రము? కర్ణాటక రాష్ట్రము. తెలంగాణలో వచ్చి కాంటెస్ట్ చేసుడేంది? మరి మా రంజిత్ అనేది ఏ
జై ఆనందన్న, జై కేసీఆర్, జై వికారాబాద్, go back Dandupalem, go back Dandupalem, save Vikarabad, జై ఆనందన్న.
ఆనందన్న గారి నాయకత్వం, జై తెలంగాణ, కారు గుర్తుకే, కారు గుర్తుకే.